తెలంగాణలో కూడా మంచి మంచి ప్లేసెస్ అయితే ఉన్నాయి. నాకు కూడా చాలా భయంగా అనిపిస్తుంది వాస్తవంగా చెప్పాలంటే. యుగానికి ఒకడు మూవీలో ఆ ఎడారి ప్లేసెస్ ఉంటుందా, సేమ్ అట్లే అనిపిస్తుంది.
Audio Jungle.
Hello నమస్తే friends, welcome back to our channel, welcome to Vijay all round blogs. ఈరోజు అయితే మంచి లొకేషన్ పాయింట్ పట్టుకొని వచ్చిన మీ ముందరికైతే వచ్చేసి వచ్చేసి ఏంటంటే చంద్రగడ్ ఫోర్ట్ ఆత్మకూరు మండలంలోనైతే ఉంది ఇది. సో ఈ ఫోర్ట్ గురించి ఎలా అయితే నేను ఇంకా రివ్యూ మొత్తం పూర్తి వివరాలు లోపలికి వెళ్ళి తెలుసుకుంటాను. తెలుసుకొని మీకైతే మంచి క్లారిటీగా వీడియోస్ అండ్ లొకేషన్స్ క్లియర్గా మీకు చూపిస్తాను. ఈ చంద్రగఢ్ ఫోర్ట్ వివరాలు ఏంటో మనం పైకి వెళ్ళేసి అయ్యగారు ఉంటారు, వాళ్ళని కనుక్కుందాము. ఒకసారి మీరు చంద్రగఢ్ ఫోర్ట్ వ్యూ అయితే మొత్తం ఒకసారి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. చలో గైస్, మనం అయితే లోపలికి వెళ్ళిపోదాము. సో నేను మాస్క్ తీసేసి మీకు అందరికీ ప్రశాంతంగా వీడియో చూపిస్తాను, రండి. శివ, లోపల ఏదో టెంపుల్ ఉన్నట్టుంది, చెప్పులు ఇప్పేసేద్దాం. లోపల ఏదో టెంపుల్ ఉన్నట్టుంది ఫ్రెండ్స్, చెప్పులు అయితే ఇప్పేస్తున్నాము. అలా ఎంట్రీ మామూలుగా లేదు. ఏదో ఇక్కడ వాచ్మెన్ రూమ్, మళ్ళీ ఎవరు ఉంటారు, ఛార్జింగ్ వైర్స్, ఇక్కడ వాళ్ళు పడుకోవడానికి అంతా ఉంది, సెక్యూరిటీ. మరి అప్పట్లో రాజుల కాలంలో ఇదంతా మేబీ వాళ్ళు ఉంటారు కదా శివ రక్షక భటులు అని, వాళ్ళకి మేబీ ఇదే ఉండొచ్చు.
చిన్న పిల్లలు నాకు అలానే ఉంది.
వేరే ఉంది శివ లొకేషన్. టెంపుల్ ఉన్నట్టు కాదు, టెంపుల్ ఉంది ఎగ్జాక్ట్ ఇక్కడ. బ్రో మనం ఫస్ట్ దర్శనం చేసుకున్నాము, మేబీ వాళ్ళు అక్కడనే ఉంటారేమో. సో గైస్ మీరు ఇక్కడ చూసుకోవచ్చు, మన బండా పిలకల మధ్యలో అయితే వాటర్ ఉన్నాయి మొత్తం ఒక్కతోటి కాదు.
భయ్యా, దీని వాటర్ కాదు, కొలను అంటారు.
కొలను, కోనేరు, కొలను ఇలాంటివి ఈ బండల మీద మొత్తం మొత్తం సిక్స్ ఉన్నాయి.
కోనేరు, కొలను నాలుగు ఆరు ఉన్నాయి మొత్తం. పూజారులు దానికి యూజ్ చేస్తారు.
వాటర్ కూడా బాగానే ఉన్నాయి బ్రో, నీట్గానే ఉన్నాయి వాటర్ కూడా. మీరు ఇందులో చూసుకోవచ్చు, కొన్ని కొన్ని చేప పిల్లలు కూడా కనిపించినాయి.
ఆడనేడు
బట్
ఆడనేడు ఇటు పెట్టు.
అదే ఆడున్నాయి చేప పిల్లలు. అర్థం కాలే.
లోటస్ తామర పూలు
తామర పూలు ఉన్నాయా? ఉన్నాయి కదా కొన్ని తామర పూలు.
ఉన్నాయి.
గాయస్ అక్కడ తామర పూలు కనిపిస్తున్నాయా? చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా.
జూమ్ చేయాలి.
ఇది జూమ్ రాదు ఇప్పుడు, ఆల్ట్రా పెట్టినప్పుడు జూమ్ రాదు. సో గాయస్ మీరు ఇక్కడ లొకేషన్ అయితే చూసుకోవచ్చు, ఎంత బ్యూటిఫుల్గా ఉంది ఒకసారి చూడండి.
శివ, మనం ఈ లొకేషన్ చూపించినప్పుడు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్స్ మనమే వేసుకోవాలి.
ఎనిమిది, ఇది ఒక ఈడ నీ ముందర ఒకటి తొమ్మిది.
సో గైస్ ప్రజెంట్ అయితే ఇక్కడ మనకు కొలన్లు వచ్చేసి ఇవి ఆర్టిఫిషియల్గా అవంతలుగా ఏర్పడినట్వే.
ఇక్కడ కూడా ఉన్నాయి తామర పూలు.
ఇక్కడ వాటర్ మాత్రం ఎవరు మాత్రం పోయరు. ఈ రాళ్ళ మధ్య నుండి అసలు వాటర్ ఎట్లా వచ్చిందో ఇక్కడ విశిష్టత అసలు. సో ఇక్కడ వచ్చేసి మేము విన్నదైతే పన్నెండు కొనలు విన్ కొలలు ఉన్నాయని చెప్పేసి విన్నాం.
మొత్తం ఇక్కడ.
బట్ ఇక్కడ మనకు పది కనిపిస్తాయి, ఇంకా రెండు ఎక్కడ నుంచి చూద్దాం.
సో గాయస్, ఈ పోర్ట్ పైన మనకు శివాలయం టెంపుల్ కూడా ఉంది. సో ఇక్కడ ఇందాక శివస్వాములు ఉన్నారు కదా, సో వాళ్ళు ఇక్కడనే ఉంటారేమో, వాళ్ళ సన్నిధానం ఇదే ఉండొచ్చు మేబీ. సో టెంపుల్ కూడా ఇంత హైట్లో ఉండడం, ఇంత నేచర్ మధ్యలో ఉండడం, అసలు ఇక్కడ ఉంటే కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో మేము కూడా శివమాలలు వేస్తాము, బట్ ఇలాంటి సన్నిధానం మాకు కూడా ఉంటే బాగుండే అని అనిపించింది.
సో గైస్ ప్రజెంట్ అయితే మన టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నాం మనం. సో స్టార్టింగ్ స్టార్టింగ్ చూస్తున్నాం కదా, నందీశ్వరుడు అయితే ఉన్నాడు. వచ్చేసి శివాలయం అన్నమాట, చూస్తున్నారు కదా. అండ్ ఇక్కడ వచ్చేసి డోర్ లాక్ అయిపోయి ఉంది, అంటే స్టక్ అయిపోయింది, రావట్లేదు ఓపెన్ చేస్తుంటే. సో ఈ కోట మధ్యలో టెంపుల్ ఏ విధంగా ఏర్పడింది, ఎవరు ఏర్పాటు చేసినైతే మనకు తెలియదు. మేబీ కిందికి వెళ్ళి అయితే మనం తెలుసుకుందాము. ఈ విధంగా ఉంది. సో ఇక్కడ శివస్వాములు అయితే స్టే ఇక్కడ ఉన్నారు, వాళ్ళ గురించి అయితే పూర్తిగా అడిగి తెలుసుకుందాం మనం అయితే ప్రజెంట్. ఇప్పుడు
ఎట్లుంది, బాగుందా లోపల?
లోపల డోర్ లాగేసుకొని ఉంది.
కానీ బ్రో అసలు ఈ లొకేషన్, ఈ వీవింగ్ పాయింట్ ఎట్లుందంటే అసలు మన ఊర్లో కూడా ఇలా
సో గైస్ ప్రజెంట్ మనం చూస్తున్నాం కదా, మేబీ ఇక్కడ చుట్టుముట్టు కోట గోడ మాత్రం కనిపిస్తుంది. కోట అయితే ఇక్కడ అయితే ఇక్కడ కనిపించట్లేదు. మేబీ అంటే టెంపుల్ కోసం మాత్రమే అరేంజ్ చేసిన అనేది మనం అయితే పర్టికులర్గా చెప్పలేము పూర్తిగా తెలిసినంత వరకు. సో దూరంగా మనకు చెరువు ఎండిపోయి ఉండేది మనకు కనిపించవచ్చు. అక్కడ చెరువు అంతా ఎండిపోయినా కానీ ఇక్కడ కొండల్లో అయితే ఇప్పుడు వాటర్ అయితే ఫుల్గానే ఉంటున్నాయి. చుట్టుపక్కల వ్యూ చూడండి చాలా అంటే చాలా బాగుంది కదా, వేరే అనిపిస్తుంది కదా ఇప్పుడు.
అసలు వేరే ఉంది బ్రో లొకేషన్ పాయింట్ మాత్రం. ఇట్లాంటి లొకేషన్స్ కావాలి నాకైతే డెఫినెట్గా. నేను ఎక్స్పెక్ట్ చేసి పెట్టుకునేది మొత్తం ఇదే. ఏంది ఏంటంటే మనకు మంచి మంచి లొకేషన్స్, వ్యూస్, ట్రెక్కింగ్స్ అన్నీ ఇవే వీడియోలు చేయాలి. నా హ్యాపీనెస్ అది, నాకు అదే ఇష్టం.
సో మేము మాత్రం చూడడం కాదు, మొత్తం అందరికీ చూపించి ఎంజాయ్ చేయాలనేది మా ఫీలింగ్ అనమాట. సో గైస్ మనకు వాటర్ చూడడానికి బ్లాక్ కనిపిస్తున్నాయి కదా, వాటర్ వచ్చేసి బ్లాక్ కలర్ లేవు. అంటే మనకు ఎట్లా అంటే ఒక బిందెలో కానీ దేనిలో కానీ వాటర్ ఎక్కువ రోజులు పెట్టినా అంటే కింద పాచి పట్టిపోతుంది కదా. సో కింద పచ్చగా పాచు నాచు అనమాట. మీరు బాగా డీప్గా అబ్జర్వ్ చేయండి, వాటర్ ఎంత క్లారిటీ ఉందో మీకు కనిపిస్తాయి ఇక్కడ.
వాటర్ చాలా నీట్గా.
చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయి.
శివ అయితే మనకు తెలియకుండా వచ్చి తామర పూలు, కమలం పూలు కోసేస్తున్నాడు. తామర పూలు, కమలం పూలు చూడు ఎటు పోయినా అని చెప్పేసి నేను మొత్తం ఫోటో మొత్తం వెతికాను, బట్ అతనైతే కిందికి వచ్చి కమలం పూలు అయితే తెంపేసుకున్నాడు. ఎవరి కోసం శివ అవి?
చిన్నప్పుడు దండలు చేసినాం కదా,
ఆ దండల కోసం దా వచ్చేసి.
చిన్నప్పుడు దండలు చేసుకుంటే మెడలు వేసుకుంటుండే, ఆ దండలు చేసుకుందాం, మూడు తీసుకొస్తా.
ఓకే ఓకే దా. సో గాయస్ ఈ ప్లేస్ అయితే చూసుకోవచ్చు మీరు, అసలు ఎంత దారుణంగా ఉందో. సో దీని లోపలికి రావడానికి ఊరు వాళ్ళే భయపడుతున్నారు. సో మేమైతే రిస్క్ చేసి లోపలికి వచ్చినాము. ఒకసారి చూసుకోవచ్చు, మేము రిస్క్ తీసుకొని లోపలికి వెళ్ళి
విజయ్ ఇంకొకటి లోపల ఏదో సొరంగ మార్గం ఉందంట, అది ఎక్కడ అంటే ఎగ్జాక్ట్ ఎక్కడ ఉందో మనకు కూడా తెలియదు, కొంచెం చూసుకొని పో బ్రో.
ఓకే బ్రో,
బాబ్రో. సో రిస్క్ అయితే తీసుకుంటున్నాం మేము. పోవడానికి పెద్ద అది కాదు కానీ చెప్పులు లేవు, కింద ముళ్ళు గుచ్చేస్తున్నాయి.
ఇంకోటి గదిలో ఏం పాము ఉండేది మనకు తెలియదు.
Wow wow wow.
Overall అయితే వచ్చేసాం లోపలికి. So guys wow,
So guys ఈ లోపలికి చూసుకోవచ్చు.
చూడొచ్చు వాళ్ళు చెప్పినట్టు ఒక రూమ్ అయితే ఉంది. దాని లోపల వెళ్ళే ప్రయత్నం మనం ప్రజెంట్.
సో ఇది చాలా భయంకరంగా ఉందని చెప్పుకోవచ్చు ఈ గుహ అయితే.
ఒక స్టిక్ తీసుకురా భయ్యా బయట ఒకటి.
ఈ గుహ లోపలికి అయితే వెళ్ళడానికి నేను మా బ్రో అయితే పెద్ద రిస్కే తీసుకుంటున్నామని చెప్పుకోవచ్చు. ఇది ఏం లేదు బ్రో, కాకపోతే ఇది చాలా మేబీ సొరంగం ఇదే ఉండొచ్చేం బ్రో కదా.
అదే సొరంగం అందులోనే ఉంటుంది అని చెప్పేసి అన్నారు.
సో కెమెరా సరిగట్టుకో, ఇక్కడ నువ్వు వచ్చేసేం కదా,
ఈ చెట్టు అడ్డం పెట్టేసి పోయినవరా.
ఏం కదా ఎట్లా అక్కడ మళ్ళీ ఇంత దూరం వచ్చి వేస్ట్ అవుతుంది. మొత్తానికైతే ఏదో విధంగా లోపలికి వచ్చేసినాము, ఈ గుహ లోపలికి వచ్చేసినాము. సో ఈ ఊరు వాళ్ళు అయితే దీన్ని చాలా భయంకరంగా ఉంటుంది, లోపలికి వెళ్ళలేరు అని చెప్పేసి అయితే మనకి చెప్పిండ్రు. కానీ మేము రిస్క్ తీసుకుని అయితే వచ్చేసినాం. దీని దారి మొత్తం మాకు పరమేష్ బ్రో మంచి రిస్క్ తీసుకొని దాన్ని క్లీన్ చేసుకుంటూ వచ్చిండు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు ఇది ఎంత భయంకరంగా ఉందో. దీన్ని చూస్తే ఎగ్జాక్ట్ గా నాకు ఏమనిపిస్తుంది అంటే యుగానికి ఒకడు మూవీలో ఆ ఎడారి ప్లేసెస్ ఉంటుందా సేమ్ అట్లే అనిపిస్తుంది. కింద స్కాండ్ కానీ మొత్తం మెత్తదనం కానీ. అండ్ ఇంకోటి దీని లోపల సొరంగం ఉందన్నారు, బట్ అది ఎగ్జాక్ట్ గా ఏ ప్లేస్ లో ఉందో కూడా తెలియదు. అనుకోకుండా నిలబడి అట్లే పూడుకుపోయింది అనుకో ఏం చేయలేము.
అక్కడనే
మేబీ జరగచ్చు, అది కూడా జరగచ్చు. కానీ ఓ రకంగా చెప్పాలంటే లోపలికి వచ్చినందుకు నాకు కూడా చాలా భయంగా అనిపిస్తుంది వాస్తవంగా చెప్పాలంటే. కానీ ఫస్ట్ వచ్చి దీన్ని ఎలాగైనా చూడాలని ఉత్కంఠతో ఎదురు చూసి దీనికి వచ్చి రివ్యూ అయితే చేస్తున్నాను. నేను ఇలా ఎందుకు చెక్ చేస్తున్నానంటే సొరంగం ఎక్కడ ఉంటుంది అనేది ఒక రాయేద్దామని చెప్పి చూస్తున్నా. సో మీరు చూసుకోవచ్చు ఇక్కడ వంటరాలు ఉన్నాయి. అప్పట్లో వంటలు చేసుకున్నారేమో మేబీ, వంటరాలు ఉన్నాయి, ఈ వంటలు చేసుకున్నారు.
ఏ నిజంగా నాకు మిస్ అయింది.
సో ఈ వెంటిలేషన్స్ ఈ రాళ్ళు వల్ల ఎట్లా మేబీ మన పురాతన కాలంలో నాటివి ఎప్పుడో వేరే వాళ్ళు వీడియోలో చూపించడం నేను చూడడం తప్ప మొదటిసారిగా నేను వచ్చి చూస్తున్నాను. బట్ అది మీరు కూడా చూడాలి కాబట్టి మీకు అంతా సీన్ చేపిస్తున్నాను, ఒకసారి చూసుకోవచ్చు. అండ్ శివ నీకెట్లా అనిపిస్తుంది శివ?
భయం అవుతుందా?
నాకు కూడా కొంచెం టెన్షన్ టెన్షన్ అనే ఉంది. కాకపోతే ఏంటంటే కాకపోతే ఏంటంటే ఒక విధంగా అయితే టెన్షన్ ఉంది. వాళ్ళు మొత్తానికి వెళ్ళొద్దని చెప్పేసి డైరెక్ట్.
అప్పటి కాలంలో ఉన్న బొంగు కట్ట అనుకుంటా ఇది. ఇది ఎలా అయిపోయింది అంటే మొత్తం చేతులు తిని అది తిని సొప్ప కట్టలాగా అయిపోయింది. బట్ కానీ గాయస్ ఒకసారి మీరు ఇక్కడ శివ కింద ఇక్కడ చూసుకోవచ్చు, ఈ స్కాంట్ ఇదో ఎంత స్మూత్గా ఉందో. శివ చూపి, ఇదో మన సన్నటి ఇసుక ఎడారి రేణువులు కూడా కాదు, ఒకసారి చూడండి, పౌ పౌడర్ లెక్కనే ఉంది, సేమ్
అదేదో కట్ రంపం పొట్టు ఉంటుంది కట్టేది
పౌడర్ లెక్కనే ఉంది. అది కట్ చేసి కాల్ కట్ చేసి. సో మేము ఇంత రిస్క్ తీసుకున్న దానికి కనీసం మీరు వన్ లైక్ వన్ షేర్ మీ సపోర్ట్ మాకు కావాలి. అండ్ మీరు ఇచ్చే లైక్ వల్ల మేము ఇంకా ఇంకా better places, better adventures, better ghosting places అన్నీ చూపిస్తాము. సో ఇంతటితోటి మేమైతే బయటికి వెళ్ళిపోతున్నాము. ఇక్కడైతే పరమేష్ బ్రోకి వచ్చే దారిలో చేతికైతే మొత్తం గాయమైతే అయిపోయింది. సార్ చూసుకోవచ్చు మీరు,
ఈ గాయం ఎలా తగిలినకు నాకు అర్థమయ్యట్లేదు.
అసలు ఆ లోపల నుంచి వెళ్ళి బయటికి రావాలనే భయంతో.
లోపలికి బయటకు వచ్చే టైంలో అసలు ఏం జరిగింది?
సో గైస్ మనకైతే మంకీ కనిపించింది. సో మంకీ మంచిగా వాటర్ అయితే తాగేస్తుంది, మంచి క్యూట్ క్యూట్గా కనిపిస్తుంది.
చాలా హ్యాపీగా వాటర్ తాగేసి
అది మమ్మల్ని చూసి పారిపోతుంది. పైన నుంచి అయితే మొత్తం ఈ చంద్రగఢ్ ఊరు లొకేషన్ అయితే ఇది, ఒకసారి చూడండి. గాలి కూడా చల్లగా వస్తుంది కదా మంచిగా. స్వామి చిన్న స్వామి ఎక్కలేకపోతున్నట్టుంది. సో మీకు కరెక్ట్గా చెప్పాలంటే ఆ లాస్ట్లో మొత్తం వాటర్ కనిపిస్తున్నాయి కదా, ఆ వాటర్ వచ్చేసి ఏందనుకుంటున్నారు, జూరాల డ్యామ్ అది మొత్తము. ఒకసారి చూడండి, ఇక్కడ నుంచి పైన తెలిసి అది మొత్తం వాటర్ కనిపిస్తుందా?
వాటరే కానీ కనిపించదు.
ఫోన్లో కనిపిస్తుందో లేదో తెలీదు, అది మొత్తం వైట్గా ఉన్నది మొత్తం వాటరే, <laughs> వాటరు.
అది మొత్తం స్కై అనుకుంటారు, ఆకాశం అనుకుంటారు. అది మనకి మనకే క్లియర్గా అనిపిస్తలేదు, ఆ ఫోన్లో ఏమనిపిస్తుంది.
అది జూరాల డ్యాము వచ్చేసి మనం ఈ చంద్రగఢ్ ఫోర్ట్ పైన నుంచి అయితే దీన్ని రికార్డ్ చేస్తున్నాము. సో మొత్తానికి ఊరు కూడా చిన్న ఊరు, బాగుంది. కింద నుంచి నడుచుకుంటా రావాలంటే విలేజ్ నుంచి, సో విలేజ్ నుంచి రావడానికి అయితే ఇక్కడ బాట ఉంది, ఒకసారి చూడండి. ఇది మొత్తం ఎట్లా ఉందంటే ఇంకా నడుచుకుంటా వచ్చే బాట పురాతన కాలం నాటి ఎలా ఉంటుందో అలాగే ఉంది సేమ్ యాజ్. సో ఇదే వచ్చేసి అది ఎంట్రన్స్ అనుకుంటా, మేబీ అది ఎంట్రన్స్. అక్కడ నుంచి మనం ఊరు ఎలా ఉంటుందో ఒకసారి అక్కడికి వెళ్ళి చూద్దాము. సో ఇది చంద్రగఢ్ ఊరు నుంచి విలేజ్ నుంచి నడుచుకుంటూ రావాలి పైకి, ట్రెక్కింగ్ చేసుకుంటూ రావాలనుకుంటే ఇదే దారి వచ్చేసి. సో ఇది ఎంట్రన్స్ అనమాట లోపలికి రావడానికి. సో విలేజ్ వచ్చేసి ఇదే. సో ఈ నుంచి బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుంది. విలేజ్ మాత్రం చిన్నగా ఉన్నా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఒకసారి విలేజ్ వ్యూ చూపించు ఒకసారి. గోడను చూపి ఫస్ట్ అయితే. ఈ గోడ ఎక్కి పైకి వెళ్ళి మనం పైన నుంచి అయితే ఫోటోషూట్ చేయాలి. నువ్వు కొంచెం బ్యాక్ వెళ్ళి కవర్ చేసావా. గైస్ మనమైతే ఇప్పుడు ఈ గోడ ఎక్కబోతున్నాము. మళ్ళీ ఇది పడిపోతుందా లేదో మాకు కూడా తెలియదు. ఈ గోడ ఎక్కిన తర్వాత పైన విజువల్ అయితే చూపిస్తాను. సరే పైనకి వెళ్ళి రికార్డ్ చేస్తాను.
బ్రో రాళ్ళైతే ఊగుతున్నాయి చూసుకోండి ఒకసారి.
నువ్వు మొత్తం కనిపించకుండా వెళ్ళిపో, నువ్వు కనిపించకుండా వెళ్ళిపోగా.
కింద ఉన్న స్టెప్సే కాకుండా మళ్ళీ ఇవి కూడా ఎక్కాలి మనం కొత్తగా, చూసుకోవచ్చు. కానీ పైన మాత్రం లొకేషన్స్ వేరే ఉన్నాయి, వేరే వస్తున్నాయి. ఒకసారి చూడండి.
దానికి వచ్చేది భయ్యా.
సో గైస్ ఫైనల్గా అయితే టాప్ టు బాటమ్ పైకి వచ్చేసినాము. సో ఇదే టాప్ టు బాటమ్ మొత్తము. సో చూసుకోండి ఎంత బ్యూటిఫుల్ నేచర్ అయితే ఉంది. కరెక్ట్గా చూస్తే మనం వేరే స్టేట్లకు వెళ్ళాల్సిన అవసరం లేదు బ్రో, మంచి మంచి లొకేషన్స్కు. మన స్టేట్లలో కూడా తెలంగాణలో కూడా మంచి మంచి ప్లేసెస్ అయితే ఉన్నాయి. అది ఎవరు అంత క్యాప్చర్ చేయరు, ఎందుకంటే మన ఏ మనతో ఉన్న ప్లేసెస్ ఏం చూసుకోలే అని అనుకుంటాం. బట్ ఒకసారి చూడండి మీరు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. సో వేరే అంటే వేరే వస్తుంది.
డమ్మీ అనుకున్నా.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
నేను మారలేను ఇంకా.
బ్యాక్ కెమెరా చెప్తా, బ్యాక్ కెమెరా వస్తుంది.
బ్లాక్ కెమెరా కాదు, ఒక్కసారి జస్ట్ నాది ఫోటో ఫోటో వీడియో ఓకేనా బ్రో? అది స్టిల్లా?
అదే.
అదేం స్టిల్, వాకింగ్ స్టిల్ అది? Wow it's kidding, wow it's dancing. So మీరు కూడా ట్రై చేయండి ఒకసారి చంద్రగఢ్ ఫోర్ట్కి వచ్చి మంచి మంచి పిక్స్, ఫొటోస్, వీడియోస్ అన్నీ తీసేసుకొని ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేసుకోండి, లైక్స్ పెంచుకోండి. Thank you guys.